Question number eight eighty six, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు.
అధ్యక్ష, ఏ ప్రశ్నకు సమాధానం లేదండి. పశు వైద్యులు మరియు పశు వైద్య సహాయకుల ఖాళీల కారణంగా పాడి రైతులు ఇబ్బందులు ఎదుర్కోవడం లేదు. ప్రస్తుతం రెండు వందల తొంభై మూడు వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ పోస్టులు ఖాళీగా ఉన్నప్పటికీ ఈ స్థానాలకు పూర్తిగా అదనపు ఛార్జ్ ఎఫ్ఏసీలేసి ఇన్ఛార్జ్ అధికారులను కేటాయించడం ద్వారా అన్ని ఏర్పాట్లు చేయబడ్డాయి. ఫలితంగా పాడి రైతులకు ఎటువంటి ప్రతికూల ప్రభావం లేదు. ఇంకా పశువర్ధక సహాయకులు గ్రామ స్థాయిలో రైతు సేవా కేంద్రాల్లో చురుగ్గా పనిచేస్తున్నారు మరియు అందుబాటులో ఉన్న పశు వైద్యుల సాంకేతిక మద్దతుతో సేవలు అందిస్తున్నారు. బి ప్రశ్నకు సమాధానం, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వందల తొంభై మూడు ఖాళీలు భర్తీ చేయుటకు రెండు వందల యాభై ఎనిమిది పోస్టులు నిర్ధారించాం. వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్లు పోస్టులు భర్తీకి ప్రతిపాదన ఆర్థిక శాఖకి సమర్పించడం అయింది. ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లతో ప్రతిపాదన సత్వరమే చేపట్టమని చెప్పి ఆర్థిక శాఖకి తెలియచేశాం. అక్కడి నుంచి ఆదేశాలు వచ్చిన వెంటనే రిక్రూట్మెంట్ చేస్తామని చెప్పి సభ్యులకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా తిరుపతిలోని వెంకటేశ్వర పశు వైద్య విద్యాలయంలోని అండర్ గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్లు మరియు పిహెచ్డి విద్యార్థులకు ఉపకార వేతనాల మొత్తాన్ని చివరిసారిగా రెండు వేల పదమూడవ సంవత్సరంలో పెంచడం అయింది. పది సంవత్సరాల తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్ననే ఈ మూడు విద్యార్థులకు కూడా పెంచడం జరిగింది. అంతకుముందు అండర్ గ్రాడ్యుయేట్స్ ఏడు వేలు ఉంటే ఇప్పుడు మేము పదివేల ఐదు వందలు చేశాం. పీజీ విద్యార్థులకు తొమ్మిది వేలు ఉంటే పదమూడు వేల ఐదు వందలు చేశాం. పిహెచ్డి విద్యార్థులకు పదివేలు ఉంటే పదిహేను వేల రూపాయలు చేసి వారికి కూడా మొన్ననే నిర్ణయం తీసుకున్నామని చెప్పి మీ ద్వారా సభ్యులకు తెలియజేస్తున్నాం.
మినిస్టర్ గారు బాగా చిక్కిపోయిన తర్వాత వాయిస్ కూడా కొంచెం వీక్గా ఉంది సార్.